వివేకానంద రెడ్డి గారు కూడా ఉన్నారు, బాగా క్లోజ్ అండి. డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఒకవేళ భవిష్యత్తులో
Happy birthday.
చూడండి, కెమెరా చూడండి.
ఇవాళ దినదినాభివృద్ధి చెందుతున్న Rajamahendri degree college and junior college PG to KG వరకు మరి ఇవాళ దేదీప్యమానంగా నడుస్తుందంటే దానికి ప్రధాన కారణం మామ కోడళ్లే కాదు, ఇవాళ ఆయనకి సహకరిస్తున్న మిత్రులందరూ కూడా, ఒక ఆదిరెడ్డి అప్పారావు గారే కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తేనే ఈ సంస్థ దేదీప్యమానంగా దినదినాభివృద్ధి.
మరి ఆప్సా చైర్మన్ ఎమ్మెల్సీ కడప నుంచి వచ్చినటువంటి రామచంద్రారెడ్డి గారికి, మరి రామచంద్రారెడ్డి గారు అంటే మన రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా ఏకగ్రీవంగా ఆయన సపోర్ట్ చేసే ఏకైక వ్యక్తి ఎవరంటే రామచంద్రారెడ్డి గారు. నేను శాసరెడ్డి ఎమ్మెల్సీ పోటీ చేసినప్పుడు వెళ్ళి నేను వైజాగ్లో ఆయనతోటి గంటసేపు కూర్చుని మాట్లాడటం జరిగింది. ఆయన ఎడ్యుకేషన్కి సూటబుల్ అయిన వ్యక్తి.
ఆయన మరి కంటిన్యూస్గా ఆప్స్మాకి ఆయనే ప్రెసిడెంట్గా ఉంటూ కంటిన్యూ అవుతున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎడ్యుకేషన్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా సార్ డైరెక్ట్గా సీఎం ఎవరైతే వాళ్ళతోటి, ఎడ్యుకేషన్ మినిస్టర్ తోటి మాట్లాడి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సార్ సాల్వ్ చేస్తారు. అలాగే అమర్నాథ్ గారి రెడ్డి గారి పేరు అందరూ వినే ఉంటారు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా ఈ ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఎమ్మెల్యేగా మూడోసారి సార్, థర్డ్ టైమా, మొదటిసారి ఎమ్మెల్యేగా చేశారు సారు. అప్పట్లో మరి రాజశేఖర రెడ్డి గారితో మేము తిరిగేటప్పుడు సార్ కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో ఉండేవారు నాకు. ఆయన తిరిగేవారు. ఆయన మరి ఇద్దరు కూడా మనకి రావటం అనేది చాలా దూర తీరం నుంచి ఇక్కడికి వచ్చారు. వచ్చినందుకు ఇక్కడ మన స్కూల్ తరఫున, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పేపర్ మిల్ ఎక్స్ ఆఫీసర్స్, అలాగే పార్టీ వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కళ్యాణ్ రెడ్డి తీసుకొచ్చాడు. ఇక్కడే ఆప్స్మా మీటింగ్ జరిగింది సార్, యాన్యువల్ మీటింగ్ ఇదే హాల్లో జరిగిందండి. చెప్పండి. ఈరోజు కార్తీక మాసం ఆదివారం కార్తీక వన సమారాధన రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో కార్తీక వన సమారాధన ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గతంలో మణికంఠ సప్లై అని ఒక ఆయన వైశ్యాస్ ఆయన కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు పెట్టి వాళ్ళ రిలేటివ్స్ని, కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ని పిలిచేవాడు, నన్ను కూడా పిలిచేవాడు. ఒకసారి ఆయన నన్ను పిలవటం మర్చిపోయాడు. నేను ఆ సంవత్సరం చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా ఉసిరి చెట్టుకి పూజ చేయించి ఉసిరి చెట్టు దగ్గర భోజనం పెట్టేవాడు. నేను కూడా వాళ్ళ ఎలా పిలిచిందంటే మనం అందరిని పిలిచి పెడదామనే ఒక విధమైన ఆలోచన వచ్చి ఈ స్కూల్ కాంపౌండ్లో మొత్తం ఒక 50 ఉసిరి చెట్లు పెంచాను. ఉసిరి చెట్టు కింద కార్తీక మాసంలో అందరికీ కూడా మన స్నేహితులకి, బంధువులకి, పత్రికా సోదరులకి, అలాగే టౌన్లో విఐపీస్కి పిలిచి ఇక్కడ ఉసిరి చెట్టు కింద భోజనం ఏర్పాటు చేస్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా సక్సెస్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా బాగా సక్సెస్ అయింది. ఎందుకంటే రామచంద్రారెడ్డి అని ఆప్స్మా స్టేట్ ప్రెసిడెంట్ అండి అతను, అలాగే ఎమ్మెల్సీ కడప ఆయన వచ్చారు. అలాగే అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యే ఆయన వచ్చారు. ఆదిరెడ్డి వాసు గారు, రాజమండ్రిలో రెడ్ల సంఘం వాళ్ళు, రెడ్డిల సంఘం వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు, అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు అందరూ కూడా రావడం జరిగింది. నాకు తెలిసి కులాలకు అతీతంగా జరిగే గార్డెన్ పార్టీ అనేది మాదే అని నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇది కాపుల సంఘం గార్డెన్ పార్టీ, సెట్టిబెల్జీ గార్డెన్ పార్టీ, లేకపోతే ఇదేదో ఏదో చెప్పు ఇలాగా కులాలతో పెట్టుకుంటారు, లేకపోతే వడ్రంగి మేస్త్రులు, టాపీ మేస్త్రులు, ఇలా ఏదో వృత్తిపరంగా కొంతమంది పెట్టుకుంటారు. మాది అన్ని వృత్తులు, అన్ని కులాలు, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి రాజమండ్రిలో జరిగే ఏకైక కార్తీక వనభోజనం మాదే అని నేను అనుకుంటున్నా. దానికి అందరూ కూడా వచ్చారు. అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పత్రికా సోదరులు మరి దూరమైనప్పటికీ కూడా ఓపికగా ఇక్కడ దాకా వచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తాను. నాకు ఓపిక వరకు కూడా ఈ కార్తీక వన సమారాధన అనేది ప్రతి సంవత్సరం కూడా ఉసిరి చెట్ల కింద భోజనం పెట్టాలని నా కోరిక కంటిన్యూ అవుతుంది. అలాగే రెండో కోరిక ఏంటంటే సంక్రాంతి సంబరాలు అందరూ మర్చిపోయారండి. మన సంప్రదాయాలు, పద్ధతులు, అసలు సంక్రాంతికి ఏం జరుగుతుంది అని అందరూ మర్చిపోయారు. నేను మళ్ళీ అందరికీ గుర్తు చేయలేని సంక్రాంతికి ఆస్ట్రేలియాలో, అమెరికాలో, కెనడాలో ఉన్న వాళ్ళు అందరూ కూడా బంధువులు వస్తారు. కానీ వాళ్ళకి ఎవరికీ ఏమి సంక్రాంతి అంటే ఏంటో తెలియదు. అక్కడ మున్సిపల్ కాలనీ గ్రౌండ్లో మా ఇంటి ఎదురుకుండా రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా చేశారనే విధంగా గుర్ర పందాలు, ఎడ్ల బళ్ళు, తర్వాత ముగ్గుల పోటీలు, తర్వాత డ్యాన్స్ బేబీ డ్యాన్సులు, ఒకటి మొత్తం టోటల్గా అన్నీ పెడతారు. ఆ గన్నికృష్ణ గారు అమ్మాయి వాళ్ళు కూడా అమెరికా నుంచి వచ్చి విశ్వేశ్వరరెడ్డి అంకుల్ పెట్టారు, నేను వస్తానంటే గన్నికృష్ణ గారు వాళ్ళ అమ్మాయిని కూడా తీసుకొచ్చాను. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ సంక్రాంతి అంటే ఏంటో అనేది చూడటానికి వస్తారు. ఈ రెండు కార్యక్రమాలు కూడా భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినంత వరకు, నా ఆయుస్ ఉన్నంత వరకు కూడా నేను చేయడానికే ప్రయత్నం చేస్తాను. అలాగే రాజమండ్రి ప్రజలందరికీ కూడా మరి కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ. అందరూ కూడా మరి హ్యాపీగా జరుపుకోవాలని చెప్పి అందరినీ కూడా కోరుతూ వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అన్ని పార్టీల వాళ్ళకి, అలాగే అన్ని సంఘాల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తానండి. యాక్చువల్గా పుట్టినరోజు జరుపుకోవాలనే ఇది నాకు ఉండదు, నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎందుకంటే పుట్టినరోజు జరుపుకునే వయసులు కాదు ఇది, సేవ చేసే వయసు. ఆ సేవ చేసే వయసులో పుట్టినరోజులు. కానీ వాళ్ళందరూ కూడా అభిమానంతో నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.